మెదక్ జిల్లా శివంపేట మండలంలోని గుండ్లపోచంపల్లి గ్రామంలో గత కొన్ని రోజులుగా ఏర్పడిన మంచినీటి సమస్య విషయాన్ని గత పార్లమెంటు ఎన్నికలలో ప్రచార నిమిత్తం గ్రామానికి విచ్చేసిన పీఎస్సీఎస్ చైర్మన్ కొంతన్పల్లి గ్రామానికి చెందిన చింతల వెంకట్రామరెడ్డి సోమవారం తన సొంత డబ్బులు అరవై వేల రూపాయలతో మంచినీటి బోరును వేయించారు. కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి చేతుల మీదుగా బోరుబండికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలను చేపడుతూ మంచినీటి సమస్యను తన సొంత డబ్బులతో పరిష్కరిస్తున్న వెంకట్రామరెడ్డి సేవలు అభినందనీయమన్నారు. చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ తనకు సంపాదనే ముఖ్యం కాదని గ్రామాలలో ఉన్న మంచినీటి సమస్యను తీరుస్తూ తోచిన విధంగా సేవా కార్యక్రమాలు చేపట్టడమే తన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, సుహాసిని రెడ్డి, రవీందర్ రెడ్డి, లక్ష్మీకాంతరావు, చింతల లక్ష్మారెడ్డి, తాటికిష్టయ్య, తాళరాజు, షఫీయుద్దీన్, గంగాధర్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించిన పెద్దలందరికీ అమ్మవారి కృప ఉండాలని, అదేవిధంగా దీని సందర్భంగా కూడా గుండ్లపల్లి ఈ కొంతనపల్లి ఎంపీటీసీ పరిధిలో పిఎస్సి చైర్మన్ వెంకటరామరెడ్డి గారు సమృద్ధంతో వాటర్ ఇబ్బంది ఉందన్నప్పుడు గుండ్లపల్లి ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బోరు వేయించినందుకు వారికి కూడా మంచి జరగాలని కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మునుముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు చేదోడు వాదోడుగా వెంకటరామరెడ్డి గారు ఉండాలని, మంచి మారుపేరుగా అమ్మవారి ఆకాంక్ష అందరూ వర్షాలు సమృద్ధిగా కురిసి అందరూ కూడా పంటలు పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండాలని గుండ్లపల్లి గ్రామ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. అభివృద్ధి విషయంలో పూర్తిగా సహకరిస్తాం. మీ సమస్యల పట్ల ఇన్ఛార్జ్ గారితో కాంగ్రెస్ పార్టీగా నేను ఖచ్చితంగా.
కొంచెం వెనకాల జరగండి.